హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ లోకల్ బాయ్ గంగపుత్రుడు. అందరూ ఎలాగ ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే పొట్లు అయితే కొంచెం గోదట్లోకి. ఇది వాళ్ళు అయితే మొత్తం సాపేసామండి, సింగిల్ లాగేస్తున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, పీతలు అయితే ఎక్కువ పడిపోయినాయి. పీతలు అయితే తప్పేస్తున్నాము. ఒకటి ఒకటి చేయాలి, జాగ్రత్తగా తప్పించాలి పీతలు. ఎందుకంటే ఏమాత్రం పట్టుకున్నా కానీ చెయ్యి కొరికేస్తుంది పీత, చాలా గట్టిగా కొరుకుతుంది పీత మాత్రం. ఇక చూసారు కదా, సింగిల్ అయితే లాగేస్తున్నాం మొత్తం అంతానే. చాలా మట్టుకు వచ్చేసింది వాళ్ళైతేనే. వాళ్ళు వెనకాల తప్పిస్తున్నారు. చేపలు కూడా వచ్చి వెనకాల చూపిస్తాను మీకు. ఇంకా ఆ పక్క సింగ్ అయితే ఆ పక్కన కూడా లాగేస్తున్నారు చాలా మట్టుకి. ఎందుకంటే పీతలు అయితే వచ్చేస్తున్నాయి, దానికోసం తీస్తున్నారు ముగ్గురుండి. ఎందుకంటే వాళ్ళు మొత్తం నరికేస్తుంది పీతలు, మొత్తం కొరికేసి బెజ్జరడిపోతే వాళ్ళని నాశనం అయిపోద్ది. ఒక పక్కన తెప్పిస్తున్నారు పీతలు. చూసారు, పొల్లు తెల్ల కొరికేస్తున్నారు నోరుతోని. అందుకే జాగ్రత్త, చాలా జాగ్రత్తగా తప్పించారు పీతలు అయితేనే. కోయింగ్ చేపలు అడ్డే చూపిస్తే చూసారు కదా, కోయింగ్ చేపలు. ఇప్పుడు లోన్ అడ్డే అంటే మూడు చేపలు అడ్డే చూపిస్తున్నానండి. ఇగో చేప తెంపుకెళ్ళిపోయింది ఒకటి చూసారు కదా. ఇగో చేప తెంపుకెళ్ళిపోయింది, చాలా పెద్దది అయితేనే. ఇంకా పోయింది కొంచెం కాలు చిత్తగా ఉండదు కాబట్టి ఇంకా అలా ఉంటుంది ఇంక అంతే అండి. అది చూసే చాలా జాగ్రత్తగా అవుతుంది దరిగైతే. ఇక చూసారు కదా ఎలా పడ్డాయి గనులు. గదిలోకి దూరిపోతుంది చేపలన్నీ అలాగా. అలా పీతలు కూడా దూరిపోతున్నాయి గదిలోకి. అన్నీ ఇరుపుతున్నాం పక్కన ఉండి మేమైతేనే. ఇక చూసాక పక్కన ఏరుతున్నాం, అలాగే పీతలు నోరుతలు ఇరిపేస్తున్నాము. అలా ఇరకపోతే వాళ్ళంతా మొత్తం కొరికేస్తుంది. పక్కన చేప ఉంది, కోయింగ్ చేపలు. అది తర్వాత తప్పిస్తాం లాస్ట్లోని. వెనకాల వలేయడం అయితే ఇంకో బోర్డు తెచ్చాను చూసారండి. ఇప్పుడు వెనకాల వలేస్తాం ఇంకో రెండు వాళ్ళు. ఈ పెద్ద దాంట్లో తప్పించుకున్న వెనకాల ఇంకో దాంట్లో వస్తాయి లంజల్లోని. అలా రెండు వాళ్ళు వేస్తాం మేము రెండు లంజల్లో వెనకాల వస్తాయి. మేము లంజల్లో అంటాం చిన్నట్లని, మీరు ఏమంటారు కామెంట్ చేయండి. ఇది గౌనాలు పెద్ద చూసారు కదా, మొత్తం అలాగే వేసుకెళ్తున్నారు. మొత్తం అంతా చుట్టూ వాళ్ళ వెనకాల వేస్తారు. ఇందులో తప్పుకెళ్ళిపోయి అందులో వస్తాయి.
ఏమొత్తా?
వాళ్ళైతే మొత్తం దగ్గొచ్చిందండి మడి ఎత్తకెళ్ళే లోనికి. మడి అంటే లాస్ట్లో ఉంటుంది కదా మొత్తం మధ్యలోని, దాన్ని మేము మడి అంటాము. ఇక చూసే లోన్ మడేస్తే వెళ్ళిపోరు. ఇంకా చేపలు అయితే ఆడుకున్నాం, లోన్ నుంచి పట్టుకున్నాం మొత్తం అంతానే. ఇక చూపిస్తున్నాను మొత్తం. ఇక చూసారు చేపలు కొట్టుకున్న ఒడ్డు మీద గెద్దలు అయితే మొత్తం చాలా గట్టిగా వచ్చేసినాయి చేపల కోసం. చూపిస్తాను మీకు గెద్దలు ఎండించిన కూడా. ఇంకా చూసారు కదా ఎలా కొట్టుతున్నాయి చేపలు అన్నీ. వాళ్ళైతే మొత్తం దరికి వచ్చేయిందండి. అంగో లాగుతుంది చూసారా, వెనకాలని కొట్టాను చేపలు. ఆ చేప వెళ్ళిపోతుంది కంగారు పట్టుకుని నాకు జల్ల అయితే మొత్తం గుచ్చిపోయింది. జల్ల చూసి జల్ల అయితే గుచ్చిపోయింది, రక్తం వస్తుంది నాకైతేనే. ఇక చూసారు కదా మొత్తం అలా. ఇంకెంత ఏ దెబ్బ తగిలిన ఏం చేసినా పని కూడా మొత్తం మామూలు అండి, మన పని మందే. ఇక చూసారు కదా మొత్తం ఎంతమంది ఉన్నారో తప్పిస్తున్నారు చేపలు. వెనకాల వాళ్ళు వేసాను కదా ఇయ్యండి వాళ్ళు ఇగో లాక్కొస్తున్నారు వెనకాల. ఇందులోంచి తప్పుకెళ్ళిపోయిన అందులో వస్తాయి చేపలు. చూపిస్తాను అందులో ఏమొచ్చినాయి మొత్తం మీకు. నీలకంఠ పడింది చూసారు కదా, నీలకంఠ ఇది టేస్ట్ చాలా బాగుంటుంది రొయ్య ఇది అయితేనే. ఒక్క రొయ్య వచ్చి 100 రూపాయలు అండి ఇది నీలకంఠ రొయ్య. అటువంటి ఒక 10 రొయ్యలు వస్తే చాలు మాకు. ఒకటి వచ్చింది. ఆ సీజన్ బట్టి వస్తాయి, ఒకసారి 25 రొయ్యలు వస్తాయి, 50 రొయ్యలు వస్తాయి ఒకసారి. ఇప్పుడైతే ప్రజెంట్ ఒకటి. చూడొచ్చండి చేపలు ఎక్కువ పడ్డాయో, అలా గదిలో ఉండిపోతాయని లైన్గా తప్పించుకుని వస్తాయి మొత్తం అన్నీ ఒకటి ఒకటి. చూసారు కదా ఇలా ఉన్నాయి చేపలు. ఇటువంటి చేప ఇందాక పోయింది ఫస్ట్లో చెప్పాను కదా, చేప తప్పించుకెళ్ళిపోయింది. ఇటువంటిదే వాళ్ళ తెంపుకెళ్ళిపోయింది చేప అయితేనే. అలాగే మన వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి డిఫరెంట్ వీడియోలు మీకు పెడుతూ ఉంటాను. ఇందాక చెప్పాను కదా వెనకాల వలేసామని, ఇదిగోండి ఇది వల. ఇందులో అయితే ఒక కొయ్యిన చేప అని కట్ చేపలు అంటే మొత్తం ఇందులోని. ఇంకో వల ఉంది, అది కూడా లాగుతున్నాము. ఇంకా రెండు వలలు వేసాము మొత్తం వెనకాల, ఇవి కూడా లాగుతున్నాము. ఇదైతే తుళ్ళు అండి, ఇది టేస్ట్ చాలా బాగుంటుంది తుళ్ళు అయితేనే. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి.
ఎప్పుడో చెప్పాడు. చూస్తున్నాడు.
అది కొంచెం చేప తప్పించుకు చేసి చూసారు, అది కొయ్యిన చేపలు అయ్యి. అది చూసారు కొయ్యింగ్ ఇది. అట్లకేసేమి పొట్టు తేలిందండి చేపలు అయ్యి. పైన చూసారు గద్దలు అయ్యి చేపలు అట్టుకెళ్ళి పాడేస్తున్నాయి నెత్తుల మీద జలలు అయ్యి. ముళ్ళు ఎరపకుండా పాడేస్తే జలలు అట్టుకెళ్ళి మన నెత్తి మీద వేస్తాయి. చూడొచ్చు, ఇది ఆలుగు చేప ఎంత వాలుగు ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకటే ముళ్ళు ఉంటుంది సన్నంగానే, మీట్ చాలా బాగుంటుంది అది. మీరు ఎప్పుడైనా తిన్నారో కామెంట్ చేయండి.
ఇదిగోండి, ఇప్పుడైతే జల్లేసాం పైకి, దాన్ని అట్టుకెళ్తాం. మా ఊడు ఎలా ఉన్నాడు చూసే చేపలని. గెద్దలు చాలా స్పీడ్గా ఉన్నాయి. ఏమాత్రం పైన జల్లు పడేసిన చేపలు అట్టిపోతాయి. ఇప్పుడు చాలా మటుకు కొట్టేసిన చేపలని వల్ల ఉన్నా కూడా. మేము పక్క నుంచి తప్పించుకుని చేస్తున్నాం, పక్కన బోట్లో వాళ్ళు ఎక్కించుకొచ్చేస్తున్నారు. ఇదైతే శీలవతి అండి, ఇది గోదావరి శీలవతి. ఇంకా సింగిల్ మీద ఉన్నాయి చేపలు. ఇవి చూసారంటే సింగిల్ మీద ఉన్నాయి. ఇవన్నీ తప్పిస్తాం ఇప్పుడు అయితే మొత్తం అంతానే. చూసేది ఎలా ఇస్తుందో చేప ఇది మొత్తంకి వెళ్ళిపోవడానికి చూస్తుంది. వాళ్ళు తెంపుకుని ఇందాకలాగా. ఆ గెద్దలు చూసి రెండు ఉన్నాయి మొత్తం గెద్దలు రెండు వచ్చినాయి చేపల కోసం. అలా ఒడ్డున పాడితే చాలు అట్టుకుని వెళ్ళిపోతాయి ఇంక చేపలు. చేపలు అయితే మొత్తం తప్పించేసాను మొత్తం బోట్లోకి ఏం చేసాం మొత్తం బాక్స్లోని. ఇక చూసారు పీతలు ఎన్ని ఉన్నాయి, పీతలు. ఇప్పుడైతే చేపలని లెక్కెడుతున్నాను మొత్తం నేను బ్యాగ్లోకి మొత్తం ఎన్ని ఉంటే కూడా చూస్తాం మొత్తం అంతా. పెద్ద చేపలను ఒక పక్క, చిన్న చేపలను ఒక పక్క రెడీ చేస్తున్నాం మొత్తం అంతా. అలా మన వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. చూసారుగా మొత్తం ఎన్ని ఉన్నాయి? మొత్తం 40 చేపలు అయినట్టు జోళ్ళు. 40 జోళ్ళు అంటే 80 చేపలు అన్నట్టు అండి. మాకు చేపలు బాగానే పడ్డాయి, పీతలు కూడా అలాగే పడ్డాయండి. ఇప్పుడైతే వ్యాపారస్తులకి బేరం ఇచ్చేసాను మొత్తం. ఇక చూసి బుట్టలోకి ఎత్తేస్తున్నాం. వ్యాపారస్తులకి అయితే బేరం ఇచ్చేసాం మొత్తం. అలాగే మన వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.